హాయ్ అండి. ఎండు రొయ్యలంటే మీకు ఇష్టమైతే ఈ టిప్ మీకోసమేనండి. ఎండు రొయ్యలు ఏ కర్రీలో వేసినా కూడా ఆ కర్రీ టేస్ట్ అనేది రెండింతలు పెరుగుతుంది కదా! కాకపోతే ఈ కర్రీ చేసేప్పుడు ఎండు రొయ్యలు క్లీన్ చేయడమే కొంచెం కష్టమవుతుంది. టైం కూడా ఎక్కువగా తీసుకుంటుంది. అలా టైంని ఎక్కువగా తీసుకోకుండా టైంని సేవ్ చేసి కర్రీ త్వరగా అయ్యే ఒక చిన్న టిప్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ముందుగా ఎండు రొయ్యలు ఇలా వేయించుకున్న తర్వాత ఈ ఎండు రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను ఇక్కడ చాటలోకి తీసుకుంటున్నానండి. బియ్యం చెరుగుతాం కదా, అదనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇలా వేళ్ళతో తుంచకుండా ఒక క్లాత్ని తీసుకొని ఎండు రొయ్యల మీద పెట్టేసి వీటిని ఇలా చిన్నగా నలిపినట్టుగా చేసామంటే ఇవన్నీ సపరేట్ అవుతాయండి. చూడండి, వీటి తల, తోక, కాళ్ళు అనేవి సపరేట్ అయిపోతాయి. వీటిని చెరిగేసుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదనమాట. ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఈసారి మీరు ఎండు రొయ్యలు చేస్తే కనుక ఈ టిప్ని ఫాలో అవ్వండి. చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.